అన్నా, ఒక్కసారి ఫోన్ ఇవ్వన్నా. అమ్మ కొంట్లో బాగాలేదన్నా, ఇంటి దగ్గర ఎవరు లేరన్నా.
ఏ ఎలవయ్యా, పొద్దు పొద్దున వచ్చి ఫోన్ అడుగుతాడు. చెప్పు.
అక్క, ఓ అక్క, అక్క.
చెప్పు చిన్న.
ఒక్కసారి ఫోన్ ఇవ్వక్క, అమ్మ కొంట్లో బాగాలేదు, ఇంట్లో ఎవరు లేరక్క.
సర్లే పాపం, ఇద్దాంలే. అయ్యో అయ్యో, నా ఫోన్! అబ్బా, అనవసరంగా ఇచ్చానే.
ఏమండి, ఫోన్ అడిగారు, నేను ఇవ్వలేక. ఇలాంటి వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వస్తువులు మీరు జాగ్రత్తగా చూసుకోబట్టి ఎలాగా? మీరు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ప్రయాణం చేసేటప్పుడు మీ వస్తువులు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా ఎవరు పడితే వాళ్ళు మీ ఫోన్ కానీ మీ ఫోన్ నెంబర్ కానీ అడిగితే అస్సలు ఇవ్వకండి. మీ వస్తువులు మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీదే బాధ్యత.